హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏదో స్పెషల్ వంటతో మాకు నచ్చేలాగా ఒక రెసిపీ తీసుకుని దేవి వచ్చేసిందని చూస్తున్నారా ఫ్రెండ్స్? అవునండి, నేను కూడా మీకులాగే చాలా ఇష్టంగా చేశానండి ఇది. ఎందుకంటే పచ్చళ్ళు అంటే, అది కూడా రోటి పచ్చడి అంటే ఇష్టం లేనిది ఎవరికి చెప్పండి. మా ఇంట్లో ఉన్న ఈ నేతి బీర తీగకి ఒక 4-5 ఈ నేతి బీరకాయలు అయితే కాసాయండి. అవి కోసి మనం పెంచుకున్న తీగకి కాసింది ఒకటైనా రెండైనా ఎంతో అపురూపంగా, అది ఎంతో రుచిగలది, దానితో మనకి చాలా ఇష్టమైంది ఏదైనా చేసుకుని తినాలి అని మనందరం అనుకుంటాం కదా ఫ్రెండ్స్. నేను కూడా అలానే అనుకున్నానండి. అలాగే అనుకుని మా ఇంట్లో వాళ్ళు కూడా దాంతో పచ్చడి చెయ్యి, అది కూడా రోట్లో వేసి చెయ్యి అని చెప్పేసరికి మనం ఇంకా ఆగుతామా, వాటిని శుభ్రంగా కడిగేసి ఇలా పచ్చడి ప్రిపరేషన్ అయితే చేశానండి. కానీ టైటిల్లో మీరు చూసినట్టు అక్కడే నేను చాలా మోసపోయాను ఫ్రెండ్స్. ఏమైంది అనుకుంటారా? నిజంగా నాకు తెలియనే తెలియదండి ఈ నేతి బీరకాయల్లో చేదు ఉంటుందని. నేను ఇన్నిసార్లు చేశాను పచ్చడి, కానీ ఎప్పుడూ నాకు ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఎదురవ్వలేదు. చాలా ఇష్టంగా అయితే వీటిని శుభ్రంగా కడిగి ప్రాసెస్ అంతా చేసి బయట కింద కూర్చుని రోట్లో నూరటానికి ఓపిక లేక ఆ చిన్న రోల్ని తీసుకొచ్చేసి కిచెన్ కౌంటర్ పైన పెట్టి అక్కడే పచ్చడి నూరైతే చేశానండి. తీరా మొత్తం ప్రిపరేషన్ అంతా అయిన తర్వాత దాన్ని తిందామని ఎంతో ఆశగా చేతిలోకి తీసుకుని నోట్లో పెట్టుకుంటే ఫ్రెండ్స్, అబ్బా మీరు నమ్మరు నాయనో, అసలు తినలేకపోయామండి. దోసకాయల్లో చేదు ఉంటుందని తెలుసు, బీరకాయలో చేదు ఉంటుందని తెలుసు, కానీ ఇలా నేతి బీరకాయ కూడా చేదు ఉంటుందని నాకు ఈరోజే తెలిసిందండి. అసలు ఎంత అప్సెట్ అయిపోయానంటే, ఆ చేదు కూడా ఎంత భయంకరమైందంటే మన కాకరకాయ కూడా సరిపోదండి. ఒక 10-15 కాకరకాయలు మిక్సీలో వేసి రుబ్బేసి కొద్దిగా ఒక చిటికెడు అంత నోట్లో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉందండి. అస్సలు మొత్తం వేస్ట్ అయిపోయిందండి, అంతా పడేయాల్సి వచ్చింది. మళ్ళీ మనం అంతటి మనం అది చేదుగుందని చెప్పి పడేస్తే మనం కావాలనే దాన్ని స్పాయిల్ చేసి పడేసామని ఇంట్లో అంటారు కదండి. అందుకని నా అంతటి నేను అది పడేయలేక దాన్ని మళ్ళీ అట్టి పెట్టి మా వారు వచ్చిన తర్వాత చూపిస్తే కొద్దిగా నోట్లో పెట్టుకుని అయ్యి బాబోయ్ దీన్ని పడేయకుండా ఎందుకు ఇంకా అట్టి పెట్టావనేసారండి. అంత భయంకరంగా ఉంది. నిజమా ఫ్రెండ్స్, అసలు మీకు తెలుసా అండి ఇలా నేతి బీరకాయల్లో చేదు ఉంటుందని? నాకైతే ఇదే ఫస్ట్ టైం అండి. అది కూడా ఇలా ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాతే తెలుసుకోవాల్సి వచ్చింది. చూసారు కదా ప్రిపరేషన్ ఎంత ఎంత బాగా చేసుకున్నానో. అందుకే అండి ఈ రెసిపీ ఎలా చేశానో మీతో నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు.
కానీ పచ్చడి మనందరం చేసుకున్నట్లే అండి. చాలా అప్సెట్ అయిపోయానండి. ఏం చేస్తాం చెప్పండి, తప్పదు కదా. ఒక్కోసారి ఇలాంటి మిస్టేక్లు కూడా అవుతూ ఉంటాయి కదా. ఈసారి మీరైతే గుర్తుపెట్టుకుని నేతి బీరకాయలు కానీ బీరకాయలు కానీ ఇలాంటివి ఇలా రెసిపీ తయారు చేసేటప్పుడు ఒక ముక్క కోసి నోట్లో పెట్టుకు చూసుకుని అప్పుడైతే ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. లేదంటే ఇలా నాకులాగా అప్సెట్ అయిపోతారు. నేనైతే చాలా బాధపడిపోయానండి. ఇదిగోండి, అక్కడ కూర్చుని చేయలేక కౌంటర్ టాప్ మీదకి చిన్న రోల్ని షిఫ్ట్ చేసుకుని ఇక్కడైతే నూరి చేశానండి. చివరిగా ఇలా చిన్నుల్లిపాయలు వెల్లుల్లి జీలకర్ర వేసి నూరుతుంటే ఆ వాసనకి ఎప్పుడెప్పుడు తిందామా ఎప్పుడెప్పుడు తిందామా అని ఎదురు చూస్తూ చేశానన్నమాట. కానీ అది నోట్లో కూడా పెట్టుకోవటానికి పనికి రాకుండా అయిపోయిందనమాట. పచ్చడి అంతా పాడేయాల్సి వచ్చింది. అంతే అండి. ఎలా అనిపించింది మన వీడియో? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.